వాయుస్తత్వాత్మనే ధూమం పరికల్పయామి. రం తేజసత్వాత్మనే దీపం పరికల్పయామి. ఓం అమృతత్వాత్మయామి. సం సర్వత్వాత్మనే అగరత్తులు వెలిగించండి. సం సర్వత్వాత్మనే తాంబూలాది సర్వపాదీపేన సాధ్యతే సర్వం దైవదీపం దుర్గా ధూపం వనస్పతిర్వేద్యైర్నానా నమః సర్వస్వదేవస్వతే నమః ఈశానస్వదేవస్వతే నమః. ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతరం ధూపదీపాంతరం మహానివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. కొంచెం కొబ్బరికాయ కొట్టండి. నివేదయామి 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 నివేదయామి.
ఒక మంచి రమణ గారు అందరూ కూడా మీరు తలకు చేయండి, పట్టుకోవడం ప్రసాద్ గారు పట్టుకోవడానికి.
కొంచెం కొంచెం ఇలా వెనక్కోనండి.
మరి ఆయన చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీకి మంచి విశిష్టమైనటువంటి అమ్మవారి ఆశీస్సులతో మరి వాళ్ళ నీరసంగా భోజనం చేస్తాం కదా. అలా కార్యక్రమం చేస్తారు కదా. చప్పట్లు కొట్టిన ఒకసారి. కనక దుర్గమ్మ వారికి, ఆది పరాశక్తికి. రెండవ పట్నం సత్యకృష్ణ టాకీస్ ఏరియాలో 35 సంవత్సరాలుగా ఈ రజక యూత్ వారు ఇక్కడ మావుళ్ళు మన గ్రామ దేవత ఎలవేలు పైనటువంటి మావుళ్ళమ్మ అమ్మవారి జాతర మహోత్సవాన్ని మరి వారం రోజుల పాటు నిర్వహించి ముగింపు సందర్భంగా ఈరోజు మరి అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున మరి అన్న సమారాధనకు వచ్చి సాంప్రదాయబద్ధంగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. ప్రధానంగా మరి ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి ఉప్పులూరు చంద్రశేఖర్ గారు, మరి వీరందరినీ కూడా ఇక్కడ గౌరవించుకోవడం జరిగింది. అలాగే అనేక మంది మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాపార సంస్థలు ప్రణామ్స్ కావచ్చు, మరి అలాగే బొంబాయి స్వీట్ కానీ అనేక మంది వ్యాపారస్తులు మరి పూర్తిగా ఈ జాతర మహోత్సవానికి యువజన సంఘం రజక సంఘం చేసేటువంటి కార్యక్రమాన్ని సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. అలా సమారాధన ప్రారంభించడానికి పూజా కార్యక్రమంతో ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే స్థానికులకి ముఖ్యంగా
టూ టౌన్ మరి 37వ వార్డులో ఉన్నట్టు రజకుల పేట యందు మరి గత 30 సంవత్సరాలుగా ఇక్కడ పేరంటాల చెరువు రజక వృత్తి చెరువు, మరి రజక వృత్తిదారులందరూ కూడా సాంప్రదాయంగా వస్తున్నటువంటి మరి బల్లల పండగ నిర్వహించుకుని మరి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ మరి 9 రోజులు ఇక్కడ ఉత్సవాలు నిర్వహించి మరి మొన్న ఆదివారం నాడు బల్లల పండుగ నిర్వహించుకుని మరి భారీ ఎత్తున జాతర కార్యక్రమం నిర్వహించుకున్న తరువాత ఈరోజు శుక్రవారం నాడు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మరి పూర్వం నుంచి కూడా చిక్కాల వెంకటేశ్వరరావు గారు అవనివ్వండి, అలాగే పోడూరు శ్రీరాములు గారు, మరి బయలుపాలపు అబ్బులు గారు, రంగు నాయన పేరు, మరి ఇంకా పెద్దలందరూ కూడా ఇటువంటి సాంప్రదాయం నిర్వహించేవారు. మరి వాళ్ళ తరం తర్వాత మరి ఇక్కడ రజక యూత్ మరి ఈరోజు శ్రీ మావుళ్ళమ్మ సంఘం కలిపి మరి జాతరని ఘనంగా నిర్వహించినందుకు వారిని అభినందిస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అయ్యప్ప ఏజెన్సీ అధినేత
అమ్మ తల్లి, జై జై మావుళ్ళమ్మ తల్లి. 36వ వార్డులో 30 వార్డులో జరిగే రజక యూత్ అలాగే రజక సంఘం వారి ఆధ్వర్యంలో వారు నిర్వహించిన మావుళ్ళమ్మ తల్లి వారి గ్రామ దేవతమైన భీమవరం గ్రామ దేవత మావుళ్ళమ్మ తల్లి వారి జాతర మహోత్సవం అద్భుతంగా చేశారు. ప్రతి సంవత్సరం ఈ రజక సంఘం వారు చాలా అద్భుతంగా పెద్ద ఎత్తున జరిపిస్తారు. నుండి మన సనాతన ధర్మం ప్రకారం అమ్మో రజకులు వస్తే చాలు, రజకులు ఎదురైతే చాలు ఏ కార్యక్రమాన్ని దిగ్విజయం అవుతుందని, అలాగే ప్రతి ఒక్కరు సెలవు కోరే వాళ్ళే మన రజకులు. అటువంటి వారు ఇటువంటి పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారంటే ఇది ఎంతో అభినందనదాయకం. ఆ అమ్మవారి దయ ఎప్పుడు వారిపై ఉండి మన ప్రజలను చల్లగా కాపాడాలని కోరుకుంటూ అలాగే.
తీసి ఇచ్చేయటం పెట్టేయటమేనండి. లేట్ అయిపోవటంలో లేట్
లేదు, రైస్ ఎదురుంది, ఎదురుంది సార్ రైస్.